ఎప్పుడైనా కూడా ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు ఏ సమస్య ఉన్నా అది కేంద్రంతో కూడినటువంటి సమస్య అయితే నేను, రాష్ట్రంలో రాష్ట్రంతో ముడిపెట్టినటువంటి సమస్య అయితే ప్రసన్న కుమార్ రెడ్డి అన్న ఎల్లవేళలా మీ సమస్యలను అర్థం చేసుకుని మేము ఆ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని నేను మీకు తెలియజేసుకుంటా ఉన్నాను.
నెరవేర్చును అంతే జనం ప్రభుత్వం ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం ప్రభుత్వం ప్రగతొకటే లక్ష్యం ఒకటే లక్ష్యం ఒకటే లక్ష్యం. వైఎస్ఆర్ ఆశయ సాధనకై
అన్న ప్రసన్న కుమార్ రెడ్డి అన్న లాంటి ప్రజాసేవలో ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు నిమగ్నమయ్యేటటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి అన్న కావాలన్నా, లేకుంటే ఈ రోజుకి ఈ రోజు డబ్బు సంచులతో వచ్చి ఎన్నికలు అయిన తర్వాత ఆ తర్వాత ఎవ్వరూ కూడా వీళ్ళెవ్వరూ కూడా కనపడరు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కనపడ్డు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కూడా కనపడదని మీకు తెలియజేసుకుంటా ఉన్నాను.
ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం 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 ప్రగతొకటే లక్ష్యం ఒకటే లక్ష్యం ఒకటే లక్ష్యం. నీకే సాధ్యమయా రాజన్న పాలన విజయమతనయ అగ్రిగోల్డ్ బాధితులకు బాసటగా నిలిచావయా.